అందరికీ వందనం. ఈరోజు అనగా ఆగస్టు పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సాక్షి దినపత్రిక సండే మ్యాగజైన్లో వచ్చినటువంటి పదవినోదం ఎనిమిది వందల నలభై ఐదు సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. ఒకటి అడ్డం ఎల్లప్పుడూ, నాలుగు అక్షరాలు రావాలి. ఎల్లకాలం అని రాస్తే సరిపోతుంది. తర్వాత ఎనిమిది అడ్డం లక్షని ఇలా అంటారు, మూడు అక్షరాలు రావాలి. సో లకారం అని రాస్తే సరిపోతుంది. తర్వాత పన్నెండు అడ్డం చెదిరిపోయిన పాక, మూడు అక్షరాలు రావాలి. అంటే గుడిసె, కానీ ఇక్కడ గజిబిజిగా వస్తుందన్నమాట. ఎలా వస్తుందంటే సే గు డి అని వస్తుంది. తర్వాత ఒకటి నిలువు హేళన చేసే మాటలు, ఐదు అక్షరాలు రావాలి. ఏ మొదటి అక్షరం ఆల్రెడీ మనకు వచ్చేసింది. ఎకసెకలు. తర్వాత పదిహేడు అడ్డం అటు నుంచి ప్రారంభం, మూడు అక్షరాలు రావాలి. మొదలు కానీ రివర్స్లో రావాలి. ఎలా వస్తుందంటే లు దామో అని వస్తుంది. తర్వాత ఇరవై రెండు అడ్డం ఆసక్తి ఇష్టం, మూడు అక్షరాలు రావాలి. సరదా సరిపోతుంది. ఇరవై నాలుగు అడ్డం వడపోసే పరికరం, మూడు అక్షరాలు రావాలి కాబట్టి గరాటు సరిపోతుంది. తర్వాత తొమ్మిది నిలువు నాట్యాదులు జరిగే వేదిక, నాలుగు అక్షరాలు రావాలి. రంగస్థలం సరిపోతుంది. తర్వాత పదమూడు అడ్డం ఎల్ల చదరం, రెండు అక్షరాలే రావాలి. మనకు గచ్చు రంగస్థలంలో గా ఆల్రెడీ వచ్చింది కాబట్టి గచ్చు సరిపోతుంది. పద్నాలుగు అడ్డం విద్య వ్యాపారం మొదలైన వాటి పరిషత్తు, రెండు అక్షరాలు రావాలి. సంస్థ సరిపోతుంది. ఇరవై అడ్డం తప్పనిసరి బాధ్యత తగలాటం, మూడు అక్షరాలు రావాలి. లంపటం సరిపోతుంది, ఎందుకంటే రంగస్థలంలో మనకు లం మొదటి అక్షరం వచ్చింది కాబట్టి. పదిహేను నిలువు అడ్డంకులు, నాలుగు అక్షరాలు రావాలి. ఆటంకాలు సరిపోతుంది. ఇరవై మూడు అడ్డం కొన్ని, మూడు అక్షరాలు రావాలి. కాసిని అని సరిపోతుంది. తర్వాత పదహారు నిలువు మెరయుటయందు అనుకరణ, అంటే రెండు రెండు అక్ష రెండు రెండు అక్షరాల పదాలతో చెప్తారు కదండి, అదనమాట. నిగ నిగ అని సరిపోతుంది. పదహారు నిలువు నిగ నిగ. తర్వాత ఇరవై ఒకటి అడ్డం లోహాలు మొదలైనవి తవ్వి తీసే ప్రదేశం, రెండు అక్షరాలు రావాలి, గని సరిపోతుంది. నెక్స్ట్ పదిహేను అడ్డం వసంత ఋతువు, మూడు అక్షరాలు రావాలి, ఆమని సరిపోతుంది. ఆరు నిలువు మొదటి సంగీత స్వరాలు, నాలుగు అక్షరాలు రావాలి, సరిగమ అంటే సరిపోతుంది. తర్వాత నాలుగు అడ్డం అయిపోయిందా? నాలుగు అడ్డం అక్కర కావలసినది, నాలుగు అక్షరాలు రావాలి, అవసరం సరిపోతుంది. పది అడ్డం సువాసనే కానీ బాలేదు, అంటే ఇక్కడ దాని పర్యాయ పదము గజిబిజిగా వస్తుంది అని అర్థము. సువాసన పర్యాయ పదము పరిమళం, కానీ ఇక్కడ ఎలా వస్తుందంటే లం రీ పామ అని వస్తుంది. పది అడ్డం. తర్వాత పదకొండు నిలువు పరిపాలం పరిశుద్ధం, మడి మడి అని వస్తుంది. సారీ, పరిపాలం కాదు అది, వరిపాలం పరిశుద్ధం, రెండిటికి ఒకటే పదం రావాలి, మడి అనేది సరిపోతుంది. పదకొండు నిలువు. ఇరవై ఎనిమిది నిలువు చలనచిత్రం, మూడు అక్షరాలు రావాలి, అంటే సినిమా సరిపోతుంది. ముప్పై మూడు అడ్డం నియమం తప్పినందులకు శిక్షణగా కట్టి డబ్బుకు డబ్బుకు అంతు లేదు. అలాంటి డ అంటే శిక్ష తప్పించుకోవడానికి కట్టే డబ్బును జరిమానా అంటారు, కానీ లాస్ట్ అక్షరం లేదు అని చెప్పారు కాబట్టి జరిమా అని రాస్తే సరిపోతుంది. ముప్పై మూడు అడ్డం. తర్వాత ముప్పై నిలువు పక్షులను పెంచి ఉంచి పెంచడి గూడు, దాన్ని పంజరం అంటారు. ముప్పై ఆరు అడ్డం ఓడను నడిపే నావికుడు, మూడు అక్షరాలు రావాలి, సారంగు సరిపోతుంది. ఇరవై ఐదు అడ్డం రూపాయలు, మూడు అక్షరాలు రావాలి, రూకలు సరిపోతుంది. ఇరవై తొమ్మిది అడ్డం చెదిరిన కెరటాలు, మూడు అక్షరాలు రావాలి, అలలు అని వస్తుంది, కానీ ఇక్కడ చెదిరిన అంటే సరిగ్గా రాదు అని అర్థము. ఎలా వస్తుందంటే లు ఆ ల అని వస్తుంది. ఇరవై తొమ్మిది అడ్డం. తర్వాత ముప్పై ఒకటి అడ్డం భయంతో చూసే చూపులు, ఆరు అక్షరాలు రావాలి. బిక్కర చూపులు సరిపోతుంది. ముప్పై ఐదు అడ్డం దుఃఖపు మాట ఏడుపు, ఇరవై ఐదు ముప్పై ఐదు అడ్డం మూడు అక్షరాలు విలాపం సరిపోతుంది. ఇరవై నాలుగు నిలువు వ కలవరం గందరగోళం, ఇరవై నాలుగు నిలువు కలవరం గందరగోళం, దీనికి గజిబిజి సరిపోతుంది. నాలుగు అక్షరాలు గజిబిజి సరిపోతుంది. అంతేనండి, పదశోధన ఎనిమిది వందల నలభై ఐదు పూర్తయింది. ఇందులో ఏమన్నా మీకు తప్పు అనిపిస్తే వాటిని కామెంట్లో తెలియచేయండి, లేదా నా సమాధానాలు మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ని ప్రెస్ చేయండి. లైక్ ప్రెస్ చేయడం వల్ల మీ ఈ వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుంది. మరియు ఇది ఎవరైనా పూరించే వాళ్ళు మీ బంధువుల్లో మీ స్నేహితుల్లో ఉంటే వాళ్ళకు షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతి ఆదివారం నేను పంపించేటటువంటి సమాధానాలను మీకు నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి మీరు దాన్ని ఈజీగా ఓపెన్ చేసి చూడొచ్చు. నేను ప్రతి ఆదివారం దాదాపు అన్ని దినపత్రికలలో వచ్చేటటువంటి పదవినోదం సమాధానాలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.